Hi hello good morning friends. ఈరోజైతే మా ఇంట్లో పూజ అయితే జరిగిపోయింది వినాయకుడికి. చూడండి, కమల పూలు అన్ని పూలతోని మంచిగా చేశాను, నేనే చేశాను పూజ. బాగుంది కదండి. వినాయకుడి పూజ అయితే ఇంట్లో అయితే అయిపోయింది. జై గణేష్,
జై జై గణేష్, జై జై గణేష్.
జై గణేష్. ఆదియోగి శివుడు, శివుడి తర్వాత వినాయకుడు వస్తాడు చూడండి, చిట్టి వినాయకుడు. మా చిట్టి వినాయకుడు ఇది మంచిగా ఉంటుంది విగ్రహం. నైట్ టైంలో లైట్ బంద్ చేసినా కానీ మంచిగా ఫోకస్ వస్తుంది అనమాట లైట్. చాలా బాగుంది కదండి.
బనానా బనానా
చూడండి, ఇది మా ఫ్యామిలీ, మా వైఫ్, మా ఇద్దరు పిల్లలు, నేను.
ఇప్పుడు ఎందుకు వచ్చింది?
హాయ్ హాయ్ బేటా, how are you? Mocha hi చెప్పు బేటా. అర్నిక, మా మోక్ష హాయ్ చెప్పింది, మా పర్ణిక కూడా హాయ్ చెప్పింది. ఖైరతాబాద్ గణేష్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు. అమ్మవాళ్ళు ఎలాగైతే ఈరోజు అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. జై గణేష్.